తిరుపతిలో గోవిందరాజస్వామి గుడి, అక్కడ గుడి గోపురానికి తాపడం చేయడం విషయంలో అనేక అక్రమాలు జరిగినాయని గతంలోనే ఆరోపణలు వచ్చినాయి. అప్పుడు సరే, అప్పుడున్న ప్రభుత్వాలు పట్టించుకోలేదు. ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత సరే, రెండేళ్ల తర్వాత అయినా సరే ఇప్పుడు దీని మీద దృష్టి పెట్టడం, టీటీడీ దృష్టి పెట్టడం చాలా సంతోషకరమైన అంశం. అయితే దీంట్లో యాభై కిలోల బంగారం గల్లంతయింది అనేది ఒక ఆరోపణ ఉంది. అసలు యాభై కిలోల బంగారం ఎక్కడికి వెళ్ళింది, ఎవరెవరి చేతుల్లోకి వెళ్ళింది? ఎందుకంటే పరకామణి విషయంలో మనం చూసాం, అది రకరకాలుగా చేతులు మారిన వ్యవహారం, డబ్బు రకరకాలుగా చేతులు మారిన వ్యవహారం మనం చూసాం. అట్లా ఈ గోవిందరాజస్వామి గుడికి సంబంధించిన బంగారం విషయంలో ఏం జరిగింది, ఎవరెవరి చేతుల్లోకి వెళ్ళింది అనేది ఇప్పుడు బయటికి తీయాల్సిన అవసరం ఖచ్చితంగా కనిపిస్తోంది. అట్ the same time అది తొమ్మిది లేయర్లుగా అది తాపడం చేయాల్సిన దాన్ని కేవలం రెండు లేయర్లుగానే తాపడం చేసి మిగతాదంతా కూడా తాపడం చేయకుండా గల్లంత చేశారనేది ఆరోపణ. సో దీంట్లో వాస్తవం ఎంత అనేది ప్రభుత్వం బయట పెట్టాలి. రెండోది, అక్కడ ఈ పైన గోపురం మీద కొన్ని దాదాపు ముప్పైకి పైగా విగ్రహాలు ధ్వంసమయ్యాయి ఈ తాపడం సందర్భంగా అనేది ఇంకొక ఆరోపణ వచ్చింది. సో ఈ విగ్రహాలు ముప్పై పైగా విగ్రహాలు ధ్వంసం అవడానికి కారణం ఏంటి? అసలు ఆగమ శాస్త్రం ప్రకారం అలా ధ్వంసమైన విగ్రహాలు అలా ఉండటానికి వీల్లేదు. మరి ఆ గోపురం పైన అలా విగ్రహాలు ధ్వంసమైన విగ్రహాలు కనపడకుండా కూడా పోతేశారు, ఏదో రకరకాల వార్తలు వస్తాయి. సో ఆగమ శాస్త్ర ప్రకారం దానికి కొన్ని చర్యలు చేపట్టాల్సిన పరిస్థితి ఉంటుంది అలా అపచారం జరిగినప్పుడు. అది గత ప్రభుత్వంలో తీసుకోవాలి, కనీసం ఈ ప్రభుత్వంలో అయినా సరే అసలు ఆ ధ్వంసం ఎందుకు జరిగిందన్న దాని మీద ఆరా తీయాలి, దీనికి కారకులు ఎవరన్న దాని మీద కూడా ఆరా తీయాలి, దాని మీద చర్యలు కూడా తీసుకోవాలి. ఇంకా మూడో విషయం ఏంటంటే, అప్పట్లో వచ్చిన ఆరోపణలు ఏంటంటే అసలు ఈ మొత్తం తాపడం వ్యవహారం ఇచ్చిన కాంట్రాక్టర్ కాకుండా మళ్ళీ సబ్లీజ్కి వేరే కాంట్రాక్టర్కి ఇచ్చారు అనేది ఒక ఆరోపణ అయితే, ఈ తాపడం చేసిన వ్యక్తుల్లో అన్యమతస్తులు ఉన్నారు అనేది ఇంకొక ఆరోపణ. సో ఆ అన్యమతస్తులు రావడం వల్ల, అన్యమతస్తులు ఆ తాపడం కార్యక్రమంలో పార్టిసిపేట్ చేయడం వల్ల ఆ దానికి కావాలని ఆ విగ్రహాలను ఏమైనా ధ్వంసం చేశారా, ఇది కూడా హిందువులకి అనుమానాలు ఉన్నాయి. సో దీని మీద కూడా, ఈ అంశం మీద కూడా పూర్తి స్థాయిలో విచారణ జరగాల్సిన అవసరం ఉంది. అసలు అన్యమతస్తులు లోపలికి దేవాలయంలోకి వెళ్ళాలంటేనే ఒక సంతకం పెట్టి వెళ్ళాలి, మాకు నమ్మకం ఉంది దేవుడి మీద అని చెప్పి సంతకం పెట్టి వెళ్ళాలి. అలాంటిది గోపురం పైనకి, గోపురం పైకి అన్యమతస్తులను ఎట్లా ఎక్కనిచ్చారు, వాళ్ళతోటి ఎట్లా పనులు చేయనిచ్చారు?
అనేది ఇంకొక ప్రధానమైన ఆరోపణ. అంతేండి, మొత్తం వ్యవహారంలో అన్యమతస్తుల పాత్ర చాలా ఎక్కువ ఉన్నది. అంటే అన్యమతస్తులు లేదంటే కనుక అక్కడ టీటీడీకి సంబంధించి లేదంటే దానికి సంబంధించి ఎవరైతే భక్ దేవుడి మీద భక్తి లేని వాళ్ళు ఉన్నారో అలాంటి వాళ్ళందరూ ఆ రోజు అధికారంలో ఉండటం వల్ల ఒక అన్యమతస్తులేమో అధికారంలో ఉన్నారు ఆ రోజు, ఇంకొక రకమైన అన్య ఇంకొక అన్యమతస్తులు ఇంకొక మతానికి సంబంధించిన అన్యమతస్తులేమో ఆ తాపడం కార్యక్రమంలో పార్టిసిపేట్ చేశారనేది అప్పట్లో వచ్చిన ఆరోపణలు. సో వీటన్నిటి మీద కూడా పూర్తి స్థాయిలో విచారణ జరగాలి. అసలు బంగారం గల్లంతు పరిస్థితి ఏంటి, విగ్రహాలు ధ్వంసం అవడం ఏంటి, ఆ విగ్రహాల ధ్వంసం వెనుక అసలు ఈ అన్యమతస్తుల పాత్ర ఉందా, అసలు అన్యమతస్తులు దీంట్లోకి ఎందుకు జొరబడ్డారు, ఎలా అసలు అన్యమతస్తులతోటి అక్కడ పనులు చేయనిచ్చారు, ఇలాంటివన్నిటి మీద కూడా చాలా అనుమానాలు హిందువులకు ఉన్నాయి. వీటన్నిటినీ కూడా సమగ్రంగా వీటి మీద లోతైన విచారణ చేసి ఎవరైతే దీనికి బాధ్యులు ఉంటారో వాళ్ళందరి మీద కూడా క్రిమినల్ చర్యలు కూడా తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఆ బంగారాన్ని కూడా రికవరీ చేయాల్సిన అవసరం ఉంది.